ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
Where is KCR? Khammam ప్రజల కోసం రారా? ప్రజలకు కష్టం వచ్చిన వేళ వారికి ఓదార్పును ఇవ్వడానికి, ధైర్యం చెప్పడానికి, వారికి తాము అండగా ఉన్నామన్న విషయాన్ని చెప్పేందుకు అధినేతలు స్పందించాల్సి ఉంది. చేతిలో అధికారం ఉంటేనే కాదు, లేకున్నా కూడా రియాక్ట్ కావచ్చు. ఏపీలో విరుచుకుపడిన వరదలతో విజయవాడ ఆగమాగం కావడం తెలిసిందే. విజయవాడ జల విలయంపై రియాక్ట్ అయిన వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాధిత కుటుంబాల వద్దకు వెళ్లడం, వారిని పరామర్శించడం తెలిసిందే. ఏపీలో విజయవాడ మాదిరే telangana లోనూ khammam పట్టణం వరద పోటుకు దారుణంగా దెబ్బతింది. ప్రాణ నష్టం వాటిల్లింది. సాయం కోసం అక్కడి ప్రజలంతా ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇలాంటి వేళలో బాధితులకు ధైర్యం చెప్పేందుకు, వారి కష్టాల నుంచి తెలుసుకుని ప్రభుత్వ వైఫల్యాల్ని ఎత్తు చూపేందుకు విపక్ష నేతగా ఉన్న కేసీఆర్ బయటకు రావాల్సి ఉంది. అదేం చిత్రమో కానీ విపక్ష నేతగా ఉన్న వేళలోనూ ఫామ్ హౌస్ కు పరిమితమైన కేసీఆర్ అక్కడి నుంచి బయటకు రావడం హాట్ టాపిక్ గా మారింది. మొన్నటికి మొన్న బడ్జెట్ సమావేశాల సమయంలో తాను ప్రజల తరపున పోరాటం చేస్తానని రేవంత్ సర్కారుపై నిప్పులు చెరిగిన కేసీఆర్ ఆ తర్వాత నుంచి మళ్లీ పత్తా లేరు. తాజాగా కురిసిన భారీ వర్షాల నేపథ్యంలో తీవ్రంగా నష్టపోయిన khammam పట్టణాన్ని సందర్శిస్తానని, బాధితుల వెతల్ని వింటారని భావించారు. భారీ వరద కారణంగా గడిచిన 3 రోజులుగా అక్కడి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అయినప్పటికీ కేసీఆర్ నుంచి ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన రాలేదు. సాధారణంగా విపత్తులు విరుచుకుపడిన వేళలో అధినేతలు స్పందించడం, వెంటనే బాధిత ప్రాంతాలను సందర్శించి బాధితులకు ధైర్యం చెప్పడం మామూలే. కానీ కేసీఆర్ మాత్రం అందుకు భిన్నంగా ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్క ప్రకటన కూడా చేయకపోవడం సంచలనంగా మారింది. బాధ్యతాయుతమైన ప్రతిపక్షం స్పందించాల్సిన సమయంలోనూ కామ్గా ఉండడం కేసీఆర్ ఇమేజ్ను డ్యామేజ్ చేస్తుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.